నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి రేపు గుత్తిలో విద్యుత్ సరఫరా నిలిపివేత అనేటువంటి ప్రకటన. అంటే గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని విద్యుత్ కార్యాలయ పరిధిలో, అంటే ట్రాన్స్కో పక్కన ఉన్నటువంటి జెన్కో కార్యాలయంలో వీటికి పరిశీలన వీటి యొక్క స్- పరిధిలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై కేవీ ఉప కేంద్రంలో మరమ్మతుల కారణంగా శనివారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరమ్మతుల కారణంగా విద్యుత్ సరఫరా నిలిపివేయనున్నట్లు సంబంధిత అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా మరి గుత్తి పట్టణంతో పాటు పామిడి, పెద్ద ఒడుగూరు మండల కేంద్రాల మండలాలకు కూడా విద్యుత్ సరఫరా ఆగిపోతుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఆ తర్వాత, అంటే మరమ్మతుల తర్వాత ఒంటి గంట పైన తిరిగి విద్యుత్ సరఫరా కొనసాగించడానికి తాము కృషి చేస్తామని, ఇందుకు సంబంధించి ఆయా మండలాలకు చెందినటువంటి విద్యుత్ వినియోగదారులు సహకరించాలని ఆయా అధికారులు మరి వినియోగదారులను కు విజ్ఞప్తి చేస్తున్నారు. AP zero news, Thanneeru Srinivasulu.